సరే, మంచిది. సమయంలో మరి మొదటిగా ఉదయకాల సమయంలో లూకా సువార్త ఏడవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాల్లో ఉన్నటువంటి మరి శతాధిపతి యొక్క దాసుని గురించి ప్రభు మరి ఉదయకాల సమయం మాట్లాడాడు. ఉదయకాలం వచ్చినటువంటి వారు చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు. శతాధిపతి దాసుని పైన ఒక మంచి ఆలోచన కలిగి అతనికి ఉన్నటువంటి బలహీనత నుండి విడిపించాలని ఎంతో ప్రయత్నం చేశాడు. ఎందుకు ఒక దాసుని, ఒక పనివాడిని అతడు అతడు అంతగా పట్టించుకున్నాడంటే, యజమానుడికి ఆ దాసుడు ఎలా ఉన్నాడంటే ప్రియమైన వాడిగా ఉన్నాడని లోకభక్తుడు తెలియజేశాడు. అంటే ఒక దాసుడు యజమానికి ఎలా ఉన్నాడంట? ప్రియమైన వాడిగా. అంటే ప్రియమైన వాడంటే ఇష్టమైన వాడిగా ఉన్నాడంట. మనం కూడా మరి కొంతమంది కొంతమంది యజమానుల దగ్గర పనిచేస్తూ ఉన్నారు. వారు కూడా ఎలా ఉండాలంటే ప్రియమైన వారిగా ఉండాలని ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడాడు. అదేవిధంగా మనమందరము క్రీస్తుకు దాసులుగా ఉన్నాం. క్రీస్తుకు దాసులుగా ఉన్న మనం కూడా క్రీస్తుకు మనం ఎలా ఉండాలి? ప్రియమైన వారిగా ఉండాలి. ఎందుకు మనం ప్రియమైన వారిగా ఉండాలంటే, దేవుడు మన జీవితంలో ఒక మేలు చేయాలంటే దేవునికి మనం ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలి. శతాధిపతి ఒక పనివాడి విషయమై అంత శ్రద్ధ తీసుకున్నాడు. ఎందుకు? ఆ పనివాడు కాకపోతే ఇంకొక పనివాడు వస్తాడు. అతని గురించి ఎందుకు పట్టించుకోవాల్సి వచ్చిందంటే, శతాధిపతికి దాసుడు ప్రియుడిగా ఉన్నాడు, అంటే ఇష్టమైన వాడిగా ఉన్నాడు. అందుకనే తనకు మేలు చేయాలని, తనకు సహాయం చేయాలని తన అధికారాన్ని కూడా పక్కన పెట్టుకొని దేవుని పట్ల మరి నమ్మకం కలిగి చక్కగా అతడు బాగుపడే విధంగా మరి అతన్ని ప్రోత్సహించినట్లుగా, అతని కొరకు ప్రయాసపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నప్పుడు, అదేవిధంగా ఒక భార్య ఒక భర్త దగ్గర ఉన్నప్పుడు భర్తకు ప్రియమైనదిగా ఉండాలి. అదేవిధంగా ఒక భర్త భార్య దగ్గర ఒక మంచి ప్రియుడిగా ఉండాలి. అదేవిధంగా పిల్లలు కూడా తల్లిదండ్రుల దగ్గర మంచి ప్రియులుగా ఉండాలి. సంఘంలో కూడా మనము దేవుని సన్నిధిలో దేవునికి ఎలా ఉండాలి? మనము ఆ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, ప్రియులుగా మనం ఉండాలి. యేసు ప్రభు కూడా ఈ భూలోకానికి వచ్చినప్పుడు దేవునికి ప్రియుడిగా ఉన్నాడు. అందుకనే దేవుడు మాట్లాడతాడు ఏమని? ఇదిగో ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని నేను ఆనందిస్తున్నా. అంటే దేవునికి ఇష్టమైన బిడ్డను బట్టి దేవుడు ఏం చేస్తాడంట? ఆనందిస్తాడంట.
మరి మనం మాట్లాడే మాటలు, పాటల పాటలు పాడే పాటలు, మరి చేస్తున్నటువంటి భక్తిని బట్టి దేవుడు కూడా సంతోషించాలి, ఆనందపడాలి. మనం పొందుకున్న రక్షణ బట్టి, మనం దేవుని సన్నిధిలో నడుస్తున్న విధానాన్ని బట్టి, అదేవిధంగా మనం ఉంటున్న కుటుంబాన్ని బట్టి, మనం ఉంటున్నటువంటి సంఘంలో సంఘాన్ని బట్టి, మనల్ని బట్టి దేవుడు ఆనందపడాలి. మరి దేవుడు ఆనందపడుతున్నాడంటే ఈ రోజున కొంతమంది జీవితంలో మనం చూస్తే దేవుడు ఆనందపడడం అట్లా పెట్టి కొంతమందిని చూసి దేవుడు ఏం చేస్తున్నాడు? బాధపడతా ఉన్నాడు. ఎందుకంటే రక్షణ పొందారు, బాప్తిసం తీసుకున్నారు, దేవుని సన్నిధిలో మరి దేవుని సన్నిధిలో ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నారు. కానీ ఇంతవరకు బ్రతుకులు అనేవి మార్చబడలేదు, ఇంకా అబద్ధాలు మానుకోలేదు, ఇంకా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పే పద్ధతులు మానుకోలేదు, ఇంకా ఏం మానలేదు, మోసం చేసేటువంటి పద్ధతులు మానలేదు, ఇంకా అక్రమమైనటువంటి పనులు పద్ధతులు మానలేదు, ఇంకా ఇంకా ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే టోటల్గా పాపపు కార్యాలు ఇంకా మానకుండా అవి కూడా చేస్తూ దేవుణ్ణి బాధ పెట్టేటువంటి వారు, అనగా బాహాటముగా ఇంకా దేవుణ్ణి ఏం చేస్తున్నారు, సిలువ వేసేటువంటి వారిగా కనబడుతున్నారు. మనం కూడా చూస్తూ ఉన్నాం. అందుకనే ఇలాంటి వారి విషయమై దేవుడు బాధపడటమే కాదు, దేవుని నామానికి కూడా ఏం కలుగుతుందంట, అవమానం కలుగుతుందంట, దేవుని నామము దూషించబడుతుందంట. అలాగా మనము క్రీస్తుకు దాసులుగా ఉండకుండా దేవుని సంతోషపరిచేటువంటి వారిగా మనము దేవునికి దాసులుగా ఉంటే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజున కొంతమంది జీవితాలలో దేవుడు మేలు చేయట్లా. ఎందుకు చేయట్లేదంటే ఇంకా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా లేరు, దేవుడు మెచ్చుకునేటువంటి బిడ్డలుగా లేరు. అందుకనే వారి జీవితాలలో మేలు అనేవి పొందుకోలేకపోతున్నారు. అయితే ఈ రోజున మనం మన బ్రతుకులను సరి చేసుకుంటే మనం కూడా చక్కగా దేవుని ద్వారా అనేకమైన గొప్ప మేలులు మనం పొందుకోవచ్చు అని ఉదయకాల సమయంలో మరి ప్రభు స్పష్టంగా మాట్లాడాడు. చాలా సంతోషం. అయితే ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథంలోంచి శతాధిపతుల గురించి మనం తెలుసుకుందాం. శతాధిపతి శతాధిపతి అంటే అర్థం ఏంటి? శతాధిపతి అంటే వంద మంది మీద అధికారి. అయితే ఈ శతాధిపతులు ఎవరు, ఎక్కడుంటారు అని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, రోమా సామ్రాజ్యము రోమా సామ్రాజ్యాన్ని పరిపాలన చేయడానికి ఒక పది భాగాలుగా విభజించారు. రోమా సామ్రాజ్యాన్ని ఒక పది భాగాలుగా విభజించారు. పది భాగాలుగా విభజించి ఈ పది భాగాల మీద పది మంది అధికారులను పెట్టారు. ఆ అధికారులే శతాధిపతులు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. ఈ పది మందే ఈ పది మంది అధికారులే శతాధిపతులు.
ఈ శతాధిపతుల క్రింద దాసులు ఉంటారు, పనిచేసే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క శతాధిపతి కింద వంద మంది పనిచేసే వాళ్ళు ఉంటారన్నమాట. ఈ వంద మంది ఆ శతాధిపతి ఏ పని అయితే చెప్తాడో ఆ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. వీళ్ళు రోమా సామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తూ రోమీయులకు లోబడి వాళ్ళు ఏ పనులైతే చెప్తారో, ఏ పద్ధతి ప్రకారం నడుచుకోమని వెళతారో ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఈ శతాధిపతి పది మంది ఉంటే ఈ పది మందిలో నలుగురు గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవుని స్తోత్రం చెప్తారు గట్టిగా ఒకసారి. ఎంతమంది గురించి రాయబడింది చెప్పండి గట్టిగా. ఎంతమంది గురించి రాయబడింది? నేను హల్లెలూయా చెప్పమని, ఎంతమంది గురించి రాయబడింది అని చెప్తున్నా, అడుగుతున్నాను నేను. ఎంతమంది చెప్పండి, ఇట్లా అనండి, నాలుగు అని చెప్పండి, చూపించండి. అంటే మీకు నాలుగేళ్ళు ఉన్నాయా? హస్తం కాదు నేను చూపించమంది, నాలుగేళ్ళు. ఎంతమంది ఉన్నారు చెప్పండి? నలుగురు ఉన్నారు. అయితే ఈ నలుగురిలో ఇద్దరు పేర్లు తెలియదు కానీ ఇద్దరు పేర్లు మాత్రం రాయబడ్డాయి. బైబిల్ గ్రంథంలో ఇద్దరు పేర్లు మాత్రం రాయబడ్డాయి. అయితే ఈ సమయంలో ఈ శతాధిపతుల గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి, వాళ్ళ గురించి మనకెందుకు? అయ్యా యేసుప్రభు గురించి చెప్పొచ్చు అని చెప్పేసి అంటే మంచిదే. యేసుప్రభు గురించి మనం ఎప్పటి నుంచి వింటున్నాం. ఈ శతాధిపతుల గురించి మనం ఎందుకు తెలుసుకోవాలంటే ప్రాముఖ్యంగా వాళ్ళు అన్యులు. చెప్పండి, శతాధిపతులు ఎవరండి? యూదులు కాదు, ఎవరు? అన్యులు. మరి అన్యుల గురించి మనం ఏం తెలుసుకోవాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యుల గురించి దేవుని బిడ్డలైన మనము వారి గురించి మనం కొన్ని శ్రేష్టమైన పాఠాలు నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ గురించి దేవుడిచ్చినటువంటి గొప్ప సాక్ష్యం కనుక మనం వింటే మనలో కూడా అంత గొప్ప సాక్ష్యం కలిగిన వారు లేరని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అయితే ఈ రోజున మనం కూడా మరి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుండి మరి మా తాతలు మా ముత్తాతలు అందరూ కూడా మేము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్నాం. కానీ ఆ క్రియలు, ఆ కళ్ళు, ఆ కార్యాలు మరి మనలో ఉన్నాయా లేదని చెప్పేసి ఒకసారి వీరిని బట్టి మనం తెలుసుకొని మన జీవితాల్లో ఇంకేమైనా సరి చేసుకోవాల్సి ఉంటే సరి చేసుకొని వీరికిలాగా దేవుని ఎదుట మంచి పేరు సంపాదించుకోవాలని మరి ప్రభు యొక్క ప్రేరేపణను బట్టి వీరి గురించి తెలియచేయాలని నేను ఆశపడతా ఉన్నాను. మొదటిగా మనము చూద్దాం, మొదటి శతాధిపతి గురించి మనం తెలుసుకుందాం. చూడండి, లూకా సువార్త లూకా సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
యేసు మాట విని
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి, ఇశ్రాయేల్లోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. దేవునికి స్తోత్రం చెప్తారు గట్టిగా ఒకసారి.
ఈ మొదటి శతాధిపతి పేరు తెలియదు కానీ ఇతడు ఎలాంటి వాడో తెలుసా? దేవుని పైన గొప్ప విశ్వాసము కలిగినటువంటి శతాధిపతి. ఎవరిపైన చెప్పండి? ఎవరిపైన? ఈ రోజున మనకి మనుషులపైన, అదేవిధంగా మనుషులు తయారు చేసి ఇచ్చినటువంటి మీద, వాటి మీద ఉన్నటువంటి విశ్వాసం మనం నమ్మినటువంటి క్రీస్తు మీద లేదు. ఉందా చెప్పండి? లేదు. చాలామందికి నేటికి కొంతమంది వారు ప్రయాణం చేస్తుంటారు, అమ్మా నువ్వు నువ్వు ఎదురురా అంటారు. ఎవరినే? ఇంట్లో భార్యనో లేకపోతే భర్తనో లేకపోతే పిల్లలనో ఏమంటారు చెప్పండి? ఎవరు ఎదురు రావాలి మనకి? చెప్పండి, ఎవరు మనకుతో రావాలి? ఎవరు మనకు తోడుగా ఉండాలి? నీ భార్య నీ పిల్లలు ఎదురు వస్తారు కానీ అక్కడ వరకే. తర్వాత అంటే చూడండి, వాళ్ళ మీద ఉన్న నమ్మకం దేవుని మీద లేదు. మళ్ళీ పైన రాస్తారన్నమాట. ఏమని? బండి మీద రాసుకుంటారు, పేరు రాసుకుంటారు. ఏమని ఏమని రాస్తారు? నీ రాకపోకల్లో, లేకపోతే నా సన్నిధి నీకు తోడుగా వచ్చు, లేకపోతే యెహోవా నా కాపరని రాసుకుంటారు. కానీ దానికి మరలా నల్లతాళ్ళు కడతారు, ఎర్రతాళ్ళు కడతారు. వాళ్ళు ఎదురు రావాలంటారు, కుక్క ఎదురు వస్తే పోరు, చచ్చిపోయిన వాళ్ళు ఎదురు వస్తే భయం, వెనక తిరిగి వెళ్తారు. అబ్బా ఎన్ని రకాలు. ఇతడు అన్యుడండి, ఇతడు యూదుడు కాదు. యేసుక్రీస్తు గురించి ఇతనికి పూర్తిగా తెలీదు. కానీ యేసుక్రీస్తు ఇతని గురించి ఏమంటున్నాడో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల్లో నేను ఇంత గొప్ప విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తిని నేను చూడలేదని మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? అసలు ఎంత గొప్పగా మనుషులు చెప్పట్ల సాక్ష్యం, ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభే చెప్తున్నాడు. ఇశ్రాయేల్లో కూడా ఇంత గొప్ప విశ్వాసం ఉన్నటువంటి వారిని నేను కనుగొనలేదు, ఇతనిలో ఇంత గొప్ప విశ్వాసం ఉంది. ఈరోజు మనలో అంత విశ్వాసం ఉందా? ఏదైనా ఒక నూతనంగా ప్రారంభం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ప్రారంభం చేసుకుంటున్నామా? చేసుకోవట్లా. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అక్కడికి వెళ్ళి ఈరోజు మంచి రోజా కాదా, ఈ విధంగా పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఏం చేస్తారో తెలుసా? నా దగ్గర కూడా వచ్చి అయ్యా పెళ్ళి పెట్టుకోవాలి కానీ మంచి రోజే చూడు అంట. ఎక్కడ పోద్ది అలవాటు అంటే? అలవాటు ఎక్కడ పోద్ది? మొదటి నుంచి ఉండే అలవాటు కదా, ఎక్కడ పోద్ది కదా? దేవునిపై విశ్వాసముతో ప్రారంభం చేద్దామని చెప్పేసి అనుకోరు. అది మంచిదా, ఇది మంచిదా కాదా ఏందని చెప్పేసి అన్నీ ఆరాలు తీసి ఏం చేస్తూ ఉంటారంటే చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డారా, కానీ ఇతనికంట విశ్వాసం కాదంట. ఏముందంట? గొప్ప విశ్వాసం ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. కాబట్టే ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని యొక్క దాసుడు శ్రేష్టమైనటువంటి స్వస్థత పొందుకున్నాడు అతని యొక్క విశ్వాసాన్ని బట్టి, దాసుని యొక్క విశ్వాసాన్ని బట్టి కాదు.
ప్రియమైన విశ్వ ప్రియమైన దాసుని బట్టి కాదు, కానీ తన విశ్వాసాన్ని బట్టి తన దాసునికి స్వస్థత. దేవుడు అక్కడికి యేసు ప్రభు ఇంటికి వెళ్లకుండా, తన మీద చేయి పెట్టకుండా, తన కోసం అక్కడ ప్రార్థన చేయకుండా ఒక మాట మాత్రం సెలవిస్తే తన దాసుడు స్వస్థత, స్వస్థత. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మరి అంత గొప్ప విశ్వాసం మనలో ఉందా? మనం అన్నిటికీ అన్ని విషయాలకి మనము తిథులు చూడాలి, నక్షత్రాలు చూడాలి, నెలపొడుపు చూడాలి, అమావాస్య చూడాలి, ఇంకేం చూడాలి చెప్పండి? ఇంకేం చూస్తున్నారు? మనుషులు కల్పించిన పద్ధతులన్నీ కూడా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వాటిని మనం నమ్ముతున్నాం, కానీ వాటిని చేసిన జీవము గల దేవుని మనం నమ్మలేకపోతున్నాం. ఈ రోజున మనిషి యొక్క బలహీనతలను బట్టి కూడా, మనుషులకు ఉన్నటువంటి ఈ బలహీనతను బట్టి ఈరోజు కూడా చాలామంది బాబాలు ఏం చేస్తున్నారో తెలుసా? ప్రజలు ఇలాంటివన్నీ కూడా ప్రజల మీద రుద్ది అది ఇది అని చెప్పేసి అమ్ముకొని వాళ్ళు చక్కగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. అర్థమవుతుందా? ఈ మధ్య ఇంకో ఒకటి వచ్చిందన్నమాట, ఒక దండ. ఏంటంటే జమ్మి చెట్టు అంట వంద సంవత్సరాలు దాటిన తర్వాత దాంట్లో శక్తులు వస్తాయంట. ఎన్ని సంవత్సరాలు? దాని ద్వారా ఒక మాల తయారు చేయబడిందంట. అది వేసుకుంటే ఇంకా వ్యక్తికి అసలు తిరిగే లేదంట. ఈ రోజున ప్రజలు ఏం చేస్తున్నారు? అది కొనుక్కుంటున్నారు ఎగబడి. ఎందుకంటే మేము కష్టపడకూడదు, కష్టపడకుండా మాకు రావాలి, మేము ప్రయాసపడకూడదు, ప్రయాసపడకుండా మేము అభివృద్ధి చెందాలి. అర్థమవుతుందా? మేము కష్టపడకుండే అన్ని విషయాల్లో మాకు అన్ని రావాలి కదా. మేము కష్టపడకుండే పాస్ అవ్వాలి, మేము కష్టపడకుండే పొలం బాగా పండాలి, మేము కష్టపడకుండే ఇల్లు ఇల్లు కట్టబడాలి, మేము కష్టపడకుండే మాకు అవి రావాలి ఇవి రావాలని చెప్పేసి నాడు మనుషుడు ఆశపడి ఏం చేస్తున్నారంటే వాళ్ళు చెప్పినవన్నీ కూడా ఏం చేస్తున్నారు, కొనుక్కొని చక్కగా ధరించుకుంటున్నారు. వాళ్ళేమో ఆ పొలంలో వాటితో వీటితో తయారు చేసి చక్కగా వాళ్ళు బాగుపడుతున్నారు. వీళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఏమైపోతున్నారు చెప్పండి? ప్రజలపైన మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసము ప్రజలపైన రుద్ది ఈ రోజున వాళ్ళు బాగుపడుతూ ఉన్నారు. మనుషుల యొక్క బలహీనతలను బట్టి ఈ రోజున చాలామంది రోజుకు ఒక బాబా కొత్త కొత్త అవతారాలతో వాళ్ళు లేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే మనుషులకి దేవుని పైన విశ్వాసం లేదు. అది ఈ రోజు కాదండి, అది ఫస్ట్ నుంచి వస్తానే ఉంది. దేవుడు పదికి పైగా అద్భుతమైనటువంటి కార్యములు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు చేస్తే వాళ్ళే కళ్ళారా చూసి ఎర్ర సముద్రము పాయలైపోతే, నీళ్లు రక్తంగా మార్చబడితే, మిడతలు, కప్పలు, పేలు, తేళ్లు రకరకాలవన్నీ కూడా వాళ్ళ ప్రాంతానికి వచ్చినాయి, వీళ్ళున్న ప్రాంతానికి రాలేదు. వాళ్ళు కళ్ళారా చూసి కూడా చివరికి ఏం చేశారంటే బంగారాన్ని తీసుకొని దూరణం చేసుకొని, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు నుంచి నడిపించింది నువ్వే అన్నారండి. మూర్ఖమైన ప్రజలు ఎంత మూర్ఖంగా మాట్లాడారో తెలుసు.
ఐగుప్తు నుండి నడిపించింది ఎవరు? మాంసం కావాలంటే మాంసం ఎవరిచ్చారు? నీరు కావాలంటే నీరు ఎవరిచ్చారు? దేవతలు తినేటువంటి ఆహారాన్ని ఎవరిచ్చారు? బట్టలు మాయకుండా, చెప్పులు అరిగిపోకుండా, అదేవిధంగా చీడ పీడలు ఏం కూడా వారికి హాని కలగకుండా, మంచుకు తడవకుండా, వర్షానికి తడవకుండా, ఎండకి ఎండకుండా, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి నడిపించింది ఎవరు? ఆ బంగారపు దూడ. కానీ చివరికి ఏమన్నారో తెలుసా? ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు నుంచి నడిపించింది. ఈ రోజున కూడా దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు, ఎన్నో మేలు మనం పొందుకుంటున్నాం. కానీ ఇంకా మనం యేసు ప్రభు మీద విశ్వాసము అనేది లేకుండా పోతుంది, నమ్మకం అనేది లేకుండా పోతుంది. కానీ ఇతనిలో ఏముందో తెలుసా? విశ్వాసమే కాదు కానీ ఏముందంట చెప్పండి? ఆ గొప్ప విశ్వాసం ఉందంట. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు దేవుని పైన విశ్వాసం ఉంచడమే కాదు కానీ దేవుని గురించినటువంటి కార్యాలు ఏమన్నా చేశాడని చెప్పేసి మనం ఆలోచన చేస్తే చూడండి, ఏడవ అధ్యాయము నాలుగో వచనం చదువు, నాలుగు ఐదు వచనాలు చదువుదాం. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు ఇతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ mandiram తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమలానుకొని. ఏం చేశాడంట? ఈ శతాధిపతి తనకు వస్తున్నటువంటి జీతం తన కుటుంబానికే కాదు, తన బిడ్డలకే కాదు, తన కడుపుకే కాదు, కానీ యూదులకు ఒక సమాజ mandiram కట్టించాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి చెప్పండి. ఏం చేశాడంట? యూదులకు ఒక అతడు ఒక ప్రభుత్వ అధికారి ఉండి యూదులకు ఏం చేస్తాడంటే సమాజ mandiram కట్టించాడు. ఎందుకు ఈ సమాజ mandiram అంటే యూదులైనటువంటి వారు ఆయా సందర్భాలలో ప్రభుని ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుని స్తుతించడానికి కూడుకుంటానికి, అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఆ సమాజ మందిరాలు. అదేవిధంగా మోషే ధర్మశాస్త్రములో దేవుడిచ్చినటువంటి న్యాయ చట్టాన్ని అమలు చేయడానికి ఈ సమాజ మందిరాలు ఉపయోగించుకునేవారు. అదేవిధంగా ఈ సమాజ మందిరాలు అప్పుడప్పుడు పెద్దలు కూర్చొని వారికి వారికి కావాల్సినటువంటి పరిస్థితులు, లేకపోతే కావాల్సినటువంటి వాటిని జరగవలసినటువంటి కార్యక్రమాలు గురించి చర్చించుకునేటువంటి వాళ్ళంట. ఆ సమాజ మందిరాలు యేసు ప్రభు కూడా వచ్చినప్పుడు యేసు ప్రభువుకి కూడా బోధ చేయడానికి, ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం బోధించడానికి యేసు ప్రభు కూడా ఆ సమాజ మందిరాల్లో ఆయన కూడా కొన్ని సందర్భాల్లో అధికారం ఇచ్చాడు. ఆ సమాజ mandiram మీద ఒక అధికారిని పెడతాడు. ఆ అధికారి అవన్నీ చూసు, ఆ మెయింటెనెన్స్ అంతా కూడా చూస్తూ ఉంటాడు అనమాట. అతడు ఏం చేశాడంటే యూదులకు ఉపయోగపడేది ప్రభుని ఆరాధించడానికి, ప్రభుని మహిమపరచడానికి, ప్రజలకు ఒక ఉపయోగకరమైనటువంటి సమాజ మందిరాన్ని కట్టించాడంట. దేవునికి స్తోత్రం చెప్తారు గట్టిగా ఒకసారి.
ప్రజలకు ఉపయోగం లేనటువంటి, లేకపోతే సాతాను సంబంధించినటువంటి మరొకటి మరొకటి కట్టించలేదు. కానీ ప్రజలకు ఉపయోగకరమైనది ఏం చేశాడంట? అతడు కట్టించాడు, సమాజ మందిరాన్ని కట్టించాడు. ఆ సమాజ మందిరంలో యేసు ప్రభు ఏం చేస్తూ ఉండేవాడు? బోధ కూడా చేస్తూ ఉండేవాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అన్యుడై ఉండి ఏం చేశాడండి? యూదులకు ఆరాధన చేసేటువంటి ఆరాధన స్థలాన్ని ఏర్పాటు చేశాడు. ఆరాధన ఎవరు చేస్తుంది? మా తల పైకి ఎత్తండి. ఆరాధన చేస్తుంది ఎవరు? యూదులు. మందిరం కట్టించింది ఎవరు? అన్యుడు. అర్థమైందా? మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆరాధన చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారు? మన మందిరం పరిస్థితి కూడా అంతే కదా. ఎన్నాళ్ళు మనం మందిరాన్ని కట్టించుకోలేకపోయాం. అంతకుముందు మందిరం ఎవరు కట్టించారు? అన్యుడే కట్టించాడు. ఇప్పుడు ఇది కూడా అన్యులే కట్టించారు. మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? మెలకుండా చూస్తామంట. మనం ఏం చేస్తాం? అయితే మరి ఇది తప్ప? తప్పు కాదు, ఇది రైటే. ఎందుకంటే సొలొమోను దేవాలయం కట్టాడు ఫస్ట్ ఫస్ట్. అతడు ఎవరు చెప్పండి? అతడు ఎవరు? పాస్టరా? ఎవరు? అతడు కూడా అధికారే, రాజు. రాజు కాబట్టి రాజ్యం దాని బాధ్యత ప్రకారం ఏం చేశాడు? దేవుని దేవుని దేవాలయము కట్టించాడు. ఆ తర్వాత ఎవరు కట్టించారు? ఆ తర్వాత ఎవరు కట్టించారు చెప్పండి? ఎవరు కట్టించారు? రాజులే కట్టించారు. ఎందుకంటే దేవుడు రాజులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ గ్రామంలో ప్రజలకు ఏమి కావాలో ఆ రాజులు ఆ యొక్క పరిస్థితులన్నీ వాళ్ళు చూడాలి. ప్రజలకు ఏది అవసరమో అది వారికి అందించాలి, అది వారికి చేసి పెట్టాలి. కాబట్టి ఆ రాజ్యాధికారులు ఏం చేస్తూ ఉంటారంటే మనకి ఏది కావాలో ప్రజల పక్షాన కార్యాలు చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే దేవుడు వారికి అధికారం ఇచ్చాడు, దేవుడు వారికి డబ్బు ఇచ్చాడు, దేవుడు వారికి సమృద్ధి ఇచ్చాడు. కాబట్టి ఏ ప్రజలకు ఏమి కావాలో వారి ద్వారా సహాయం అందుద్ది. అందుకనే మనకు కూడా దేవాలయం, దేవుని ఆరాధించడానికి ఆలయం కావాలి. కాబట్టి అధికారుల ద్వారా దేవుడు ఏం చేశాడు? మనకిచ్చాడు. ఇది మంచిది, ఇది తప్పేమీ కాదు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత, అది వాళ్ళు చేయవలసినటువంటి బాధ్యత. ప్రతి అధికారంలో ప్రతి ప్రతి అధికారులు దేవాలయాలను బాగు చేసుకోవడానికి కొంత సొమ్ము రిలీజ్ చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ దేవాలయం దగ్గరికి రావు, మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. ఎవరన్నా అడిగారు అనుకోండి, రకరకాలు చెప్తూ ఉంటారు. సరే, అవన్నీ మనకు ఎందుకులే. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిసారి ప్రతిసారి దేవాలయాలకి రిపేర్లకి, ప్రతి దేవాలయానికి, మసీదుకి, చర్చిలకి వస్తూ ఉంటాయి అన్నమాట రిపేర్ చేయించుకోవడానికి కూడా. అవన్నీ మధ్యలోనే అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే వాటి గురించి మనం పట్టించుకోం, అడగం కాబట్టి అవి అట్లాగా ఇదైపోతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అధికారుల యొక్క బాధ్యత, ఏ ప్రజలకు ఏది ఏది చేయాలో అధికారుల యొక్క బాధ్యత వాళ్ళు చేస్తారన్నమాట. కాబట్టి ఇక ఈ మిగతా పనులు కూడా మనము చేయించుకోవాలి, ప్రార్థన చేద్దాం, దేవుడే సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి.
అట్లాగే ఆ శతాధిపతి కూడా అన్యుడు అయి ఉండి కూడా దేవుడు తనకిచ్చినటువంటి అధికారాన్ని బట్టి, దేవుడికి అతనికి ఇచ్చినటువంటి డబ్బును బట్టి అది పాడు చేయకుండా ఏం చేశాడంటే యూదులు దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుని ఘనపరచడానికి సమాజ మందిరాన్ని ఏర్పాటు చేశాడు. యేసయ్య కూడా అందులోకి వెళ్ళి ఏం చేశాడు? తరచుగా వాక్యం చెప్తూ ఉండేవాడు. అదేవిధంగా ఆ సమాజ మందిరంలో యేసు ప్రభు వాక్యము చెప్పటమే కాదు, అనేక మందిని స్వస్థపరిచాడు. స్వస్థపరచడమే కాదు, అనేక మందికి పట్టిన దెయ్యాలను వెళ్ళగొట్టాడు. ఆ సమాజ మందిరంలో అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చూశాడు, చేశాడు, ఆ సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, ధర్మశాస్త్రం గురించి బోధించాడు. అలా ప్రజలకు ఉపయోగపడేటువంటి సమాజ మందిరాన్ని ఇతడు కట్టించాడంట శతాధిపతి. చాలామంది శతాధిపతులు ఉన్నారు, కానీ ఆ పనులు ఎవరు చేయాలి? ఏం చేశాడంట? ఒక అన్యుడై ఉండి యేసుక్రీస్తు మీద విశ్వాసం కలిగి ఉండడం, అదేవిధంగా ప్రజలకు ఉపయోగకరంగా ఒక సమాజ మందిరం కట్టించడం మనం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. అదేవిధంగా ఒక దాసుని పట్ల కూడా ఒక దయా, కరుణ, కనికరం ఉన్నట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని బిడ్డలైనటువంటి మనలో ఇతరులకు మనం ఎంతగా మేలు చేస్తున్నాం, ఇతరులకు మనం ఏ విధంగా ఉపయోగపడుతున్నాం? ఎప్పుడు మన మన బిడ్డలు మనమే, మన కడుపే, మనం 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 మనమే చూసుకుంటున్నామా, లేకపోతే ఇతరులకు కూడా మనం ఏమన్నా ఉపయోగపడుతున్నాము? అయ్యా ఆయనకు ఉంది కాబట్టి ఇచ్చాడు, నాకు ఏడుంది అని కొంతమంది అంటారు. అందుకనే యేసు ప్రభు ఏం చేశారంటే పేద విధవరాలు గురించి చెప్పాడు. ఏం చేసింది ఆమె తెలుసా? ఆమె కొంత కొంచెమేనంట. ఆ కొంచెం తను తన బిడ్డ తిని చనిపోదాం అని చెప్పేసి అనుకున్నారంట. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆమె దగ్గరికే దైవ సేవకుని పంపించాడు. ఆమె కొంత కొంచెమే, కొంచెం పిండి ఉందంట, కొంచెం నూనె ఉందంట, తిని ఇంక చనిపోదాం, ఇంకా ఆహారం లేదు తినడానికి అని చెప్పేసి అంటే దేవుడు ఆమె దగ్గరికే పంపించాడు. ఆమె అంటది కొంచెమే ఉందయ్యా, అది తిని చనిపోదామంటే నువ్వేంటి మా దగ్గరికి వచ్చావని చెప్పేసి అంటే, లేదు లేదు, మొదట నాకు కొంచెం చేసుకొని తీసుకొనిరా. ఆ కొంచెంలోనే ఆమె ఇచ్చింది. మూడున్నర సంవత్సరాలు ఏ కొరత లేకుండా సమృద్ధిగా పోషించబడ్డారంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. అందుకని కొంచెంలో నమ్మకముగా ఉన్నవారు, అర్థమవుతుందా? నువ్వు ఇచ్చేది నువ్వు బాగా ఉంటే కాదు, నీకు ఉన్న దానిలోనే దేవుని పని విషయమై మనం ఇవ్వగలిగితే ఆ కొంచెములోనే దేవుడు ఏం చేస్తాడు? సమృద్ధిని కలుగజేస్తాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. నాకు కూడా ఒక లక్ష ఉంటే ఒక పదివేలు ఇచ్చేవాడిని అయ్యా, నాకు కూడా ఒక పదివేలు ఉంటే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేవాడిని. కాదు కాదు, రూపాయి ఉన్నా పావల ఇవ్వచ్చు, పావల ఉన్నా ఐదు పైసలైనా దేవునికి ఇచ్చే మనసు ఉంటే ఎంతైనా, అంత ఎంతని కాదండి. ఒక ఆమె కానుకలు వేస్తుందంట, ఏం చేసింది చెప్పండి? అందరు లక్ష ఉంటే యాభై వేలు వేస్తున్నారంట, యాభై వేలు ఉంటే పదివేలు వేస్తున్నారు, పదివేలు ఉంటే ఐదు వేలు వేస్తున్నారంట. కానీ ఏమేం చేసింది చెప్పండి? తనకుంది రెండే రెండు కాసులు, రెండు కాసులు దేవునికి ఇచ్చేసిందంట.
అందుకనే ఆమె గొప్పదని చెప్పేసి యేసయ్య చెప్పాడు. కనుక దేవునికి ఇచ్చే విషయంలో ఉంటే ఇస్తాను అని మనం అనకూడదు. ఉన్న దానిలోనే మనం ఏం చేయాలి? మంచి మనసుతో దేవునికి ఇస్తే దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. ఆ తర్వాత దేవుని పనికి ఇట్లా దేవుని పని జరిగింది, తర్వాత దాన్ని బట్టి దేవుడు కూడా మనల్ని తర్వాత ఆశీర్వదించడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ శతాధిపతి తనకు వచ్చినటువంటి దానిలో ఏం చేశాడంటే యూదులకు యూదుల యొక్క ఆరాధన కొరకు ఒక సమాజ mandiram న్ని చక్కగా కట్టించాడు. అందుని బట్టి ఇప్పుడు యూదులు ఏమంటున్నారు తెలుసా? అయ్యా, నువ్వు ఈ ఇతనికి నువ్వు మేలు చేయాలి. ఎందుకు మేలు చేయాలంటే యూదులైన మాకు ఇతను ఒక సమాజ mandiram న్ని కట్టించాడు, ఇతడు చాలా మంచి వ్యక్తి, ఇతరు ఇతరులకు మేలు చేసేవాడు, ఇతరులకు సహాయం చేసేవాడు, తనకున్నటువంటి డబ్బులో కొంత పేదలకు సహాయం చేసేవాడు, దేవుని పనికి కూడా సహాయం చేసేవాడు, ఖర్చు పెట్టేవాడు. తన కొరకే కాక వచ్చిన దానిలో నీ కొరకు ఖర్చు పెట్టేవాడు, పేదవారికి ఖర్చు పెట్టేవాడు. కాబట్టే ఇతనికి నువ్వు సహాయం చేయాలని అక్కడ ఉన్నటువంటి యూదులు యేసు ప్రభుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూసారా ఎంత మంచి శతాధిపతో. కానీ ఇతడు యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు. ఇతడు ఎవరు చెప్పండి? అన్యుడు. ఒక అన్యుడై ఉండి యేసు ప్రభుని నమ్మి ఎంత మంచిగా చక్కగా ప్రభులో గొప్ప విశ్వాసం కలిగి ముందు కొనసాగిపోతూ ఉన్నాడు. ఈ సమయంలో మరి ఇతని గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, ఇతని వల్లే మనం కూడా గొప్ప విశ్వాసము కలిగి ఉండాలి. ఇతని వల్లే దేవునికి ఉపయోగపడేటువంటి పనులు మనం కూడా చేయాలి. ఎప్పుడు మన గురించే కాక కొంచెం పేదవారి గురించి కూడా మనము ఆలోచన చేయాలి. అదేవిధంగా ప్రభు మనకిచ్చిన దానిలోనే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి చెప్పండి? ప్రభుకి, దేవునికి ఇవ్వాలి, దేవుని పనికి ఇవ్వాలి. అదేవిధంగా పేదలకు కూడా మనము సహాయం చేస్తే దానికి తగినటువంటి ప్రతిఫలము దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తారు. అదేవిధంగా దేవుని దగ్గర తను తాను తగ్గించుకున్నాడు. అర్థమైందా? అతను అంటాడు, నేను ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు వెళ్ళమంటే వెళతాడు. కానీ తన అధికారాన్ని పక్కన పెట్టి ఏం చేశాడంటే యేసయ్య దగ్గరకు వెళ్ళాడు. మనకు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, లేదన్నా ఏదైనా అవసరం అయితే మనం కూడా ఏం చేయాలి చెప్పండి? అక్కడిక్కడికి వెళ్ళి నా చెయ్యి బాగుందా, నా కాలు బాగుందా, నా ఒళ్ళు బాగుందా, ఇట్లా కాదు మనం చేయాల్సింది. ఏం చేయాలి? మనం ఎవరి దగ్గరికి రావాలి చెప్పండి? యేసయ్య దగ్గరికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసయ్య దగ్గరికి మనం వస్తే మన ఆ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు, మనకున్న ప్రతి సమస్య నుండి విడిపిస్తాడు, మనకున్న ప్రతి వ్యాధి నుండి విడిపిస్తాడు, ప్రతి దుష్ట కార్యాల నుంచి ఆయన విడుదల కలుగజేసి క్షేమమును కలుగజేస్తాడు, సమృద్ధిని కలుగజేస్తాడు. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవిచ్చాడు.
ఎవరిని అడగమన్నాడు చెప్పండి? లోకంలో ఉన్న ప్రజలను అడగమన్నాడు. ఎవరు అడగమన్నాడు? నన్ను అడగండి యేసయ్య అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడు. తన అధికారాన్ని పక్కన పెట్టి తను తాను తగ్గించుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఎంత తగ్గింపో! ఈ రోజున దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని కొంచెం హెచ్చించాడు అనుకోండి, ఏం చేస్తాం మనం చెప్పండి? దేవుడు సైకిల్ తీసేసి బైక్ ఇచ్చాడు అనుకోండి, అబ్బో ఇంకా మనం మనకే బైక్ ఉందని చెప్పేసి ఏం చేస్తాం? వీధులన్నీ హారన్ కొట్టుకుంటా, లేకపోతే మా రయ్యమని వెళ్తా, కటింగ్లు ఇచ్చుకుంటా, ఏమండి కదా? మనకే ఉంది, ఇంకెవరికి లేదు కదా. దేవుడు కొద్దిగా మనల్ని ఆశీర్వదించాడు అనుకోండి, మంచి ఒక ఇల్లు కట్టి కట్టుకున్నాం అనుకోండి, లేకపోతే మంచి స్థితి మనం కలిగి ఉన్నాం అనుకోండి, ఇతరులను మనం లెక్క చేయం, ఏం నువ్వు చెప్పేది అని చెప్పేసి మనం కర్మ వచ్చేస్తుంది మనలోనికి. కానీ వంద వంద మంది మీద అతడు అధికారిగా ఉండి కూడా ఆ అధికారాన్ని పక్కన పెట్టి తన్ను తాను తగ్గించుకొని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను. అబ్బా, ఎంత మంచి మాట. నీవు నా ఇంటికి రావడానికి నా ఇల్లు అంత యోగ్యమైనది కాదు, నేను అంత యోగ్యమైన వాడిని కాదు అని చెప్పేసి దేవుని దగ్గర తగ్గించుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క సన్నిధిలో ఎంతవరకు తగ్గించుకోగలుగుతున్నాం? దేవుని యొక్క సన్నిధిలో ఎంతవరకు మనము ఒదిగి ఉండగలుగుతున్నాం? దేవుని యొక్క సన్నిధిలో ఎంతవరకు మనము మనల్ని మనం తగ్గించుకొని దేవుని హెచ్చిస్తున్నాం? దేవుని సన్నిధిలో మనం ఖచ్చితంగా తగ్గించుకోవాలి. మనకి ఎంత స్థితి ఉండా, ఎంత హోదా ఉన్నప్పటికీ కూడా, ఎంత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా తగ్గింపు జీవితం అనేది మనకు కావాలి. నేటికి కొన్ని సంఘాలలో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు,